మనసిస్తవా పార్ట్ thirty two. No నన్ను వదులు అంటూ అతనిని తోసేయడానికి చాలా ట్రై చేసింది. కానీ రెండు వైపులా బెడ్ కి చేతులు ఆనించి కుడి చేత్తో ఆమె బుగ్గల్ని నొక్కిపెట్టి పెదవులను అందుకున్నాడు కోపంగా. అతనిని ఆపలేని తన బలహీనతకి ఏడుస్తూ విడిపించుకునే ప్రయత్నం మానేసింది రూపాలి. కోపంగా కసితీరా ఉన్న ఆ ముద్దు ఆమెని గాయపరుస్తుంటే నొప్పి అని కూడా చెప్పలేని పరిస్థితి కావడంతో మౌనంగా కన్నీరు కార్చింది నిస్సహాయంగా. మూసిన ఆమె కళ్ళ నుండి జారుతున్న కన్నీళ్లు చూసి తను ఏం చేస్తున్నాడో అర్థమై వెంటనే ఆమెని వదిలి బెడ్ దిగి కళ్ళు మూసుకొని శౌర్య వదలడంతో వదలడంతో పక్కకి తిరిగి ఏడుస్తున్న రూపాలిని చూసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు కోపంగా. తన బ్రతుకుని తానే ఏరికోరి నరకం చేసుకున్నందుకు తన మీద తనకే కోపంగా ఉన్నా ఏం చెయ్యలేక ఏడుస్తూ ఉండిపోయింది రూపాలి. వాష్ రూమ్ లోకి వెళ్ళి మొహం మీద నీళ్లు కొట్టుకుంటూ జరిగింది మొత్తం తలుచుకుంటూ తన కోపాన్ని అణుచుకోవడానికి ట్రై చేస్తున్నాడు శౌర్య. నిజానికి అతను అలా చెయ్యాలని అనుకోలేదు. కానీ రెచ్చగొట్టే ఆమె మాటలు అతని సహనాన్ని అతని సహనాన్ని ఎప్పటికప్పుడు తగ్గిస్తుంటే తెలియకుండానే ఆమె మీద ఛ అసలు అది నా ముందు ఉంటే ఏమవుతుంది నాకు? ఏం చేస్తున్నానో కూడా నాకే తెలియట్లేదు. తెలియనంతగా ఏదేదో చేసేస్తున్నాను అనుకుంటూ జుట్టు పైకి అనుకుని ఆలోచిస్తూ అక్కడ నుండి బయటకి వచ్చి బెడ్ మీద ఉన్న షర్ట్ వేసుకొని ఫోన్ ఆన్ చేసి ఫుడ్ ఆర్డర్ చేశాడు. శౌర్య వెళ్ళిపోయిన తర్వాత పైకి లేచి మోకాళ్ళ మీద తల పెట్టుకుని ఏడుస్తూ కూర్చున్న రూపాలి డోర్ ఓపెన్ అయిన సౌండ్ కి అలర్ట్ అవుతూ మళ్ళీ శౌర్య వచ్చాడేమో అని కంగారుగా బెడ్ దిగింది. కానీ చేతుల్లో ఫుడ్ ఉన్న ట్రేతో వచ్చిన అతను బెడ్ మీద దానిని పెట్టి చల్లగా అవ్వకముందే నీ ఏడుపు ఆపి ముందు తిను అని వెళ్ళబోతూ ఆగి. అవును అయినా అసలు కొత్తగా ఏం పోతుంది అని అంతగా ఏడుస్తున్నావ్? నువ్వా? హుం. అని ఆమెని చిరాకుగా చూస్తూ అక్కడ నుండి వెళ్ళిపోయాడు. నిజమే కొత్తగా ఏం పోతుంది నాకు? నేను ఎప్పుడో అన్నీ పోగొట్టుకున్నాను నా అహంకారంతో అని ఏడుస్తూ కింద కుప్పకూలగా.
మళ్ళీ వాటర్ తో లోపలికి వచ్చిన అతను ఆమెని అలా చూసి ఏయ్ నీకు ఒకసారి చెప్తే అర్ధం కాదా? అంటూ రెక్క పట్టుకుని లేపి బెడ్ మీదకి తోసి త్వరగా తిను అని కదిలించాడు కోపంగా. అతని అరుపుకి ఉలిక్కిపడి వెంటనే వేడిగా ఉన్న సూప్ బౌల్ని చేతిలోకి తీసుకుంది ఏడుస్తూనే. ఇంకోసారి నువ్వు ఏడవడం చూశానంటే చంపేస్తాను ఇక్కడి నుండి కిందికి తోసేసి తోసి చంపేస్తాను జాగ్రత్త. నాకు తిక్క రేపకు. ఎప్పుడు చూడు ఏడుస్తూనే ఉంటుంది ఏడుపు మొహంది అని తిట్టుకుని అక్కడి నుండి అక్కడే ఉంటే తనకి వస్తున్న కోపానికి తనని కొడతాడేమో అని అక్కడ నుండి వెళ్ళిపోయాడు విసుగ్గా శౌర్య. తను ఏడిస్తే నిజంగా తీసేసినా తోసేసినా తోసేస్తాడు అని కన్నీళ్లు తుడుచుకుని ఫాస్ట్గా సూప్ తాగి తనకి ఎంతో ఇష్టమైన హైదరాబాద్ బిర్యానీ బౌల్లో ఉండడం చూసి లేని ఆకలి పుట్టి శుభ్రంగా అంతా తినేసి ట్రే పక్కన పెట్టి అప్పటికే లేట్ అవ్వడంతో నిద్రపోయింది రూపాలి. నాకు ఇష్టమైన బిర్యానీ శౌర్యకెలా తెలుసు అని ఒకసారి ఆలోచించి ఆలోచించి ఉంటే బాగుండేదేమో కదా ఆలోచనల్లో దిగిన మత్తుని మళ్ళీ బాడీకి ఎక్కించి తిన్నదా లేదా అని చూడటానికి వచ్చిన శౌర్యకి తినేసి హాయిగా నిద్రలో తేలుతున్న రూపాలి కనబడడంతో తినేసి పందిలా పడుకుంది అని తిట్టుకుని డోర్ లాక్ చేసుకుని వెళ్ళిపోయాడు. పొద్దున్నే లేచిన శౌర్య బద్ధకంగా ఒళ్ళు విరుచుకుని టైమ్ చూసి పక్కన ఉన్న రూమ్ డోర్ ఓపెన్ చేసి చూడగా దుపట్టా పక్కకి పోవడంతో పైన మెడ నుండి మధ్యలో మధ్యలో నడుం వరకు అన్ని అందాలు క్లియర్గా అందంగా కనబడడం చూసి దీనికి పడుకుంటే ఒంటి మీద స్పృహ కూడా ఉండదు కాబోలు అనుకొని కొంచెం కిందికి చూడగా లెహంగా పైకి జరిగి అందమైన తెల్లని పాదాలతో పాటు రాత్రి పార్లర్ మహిమ వల్ల అనుకుంటా నున్నటి కళ్ళు మెరుస్తూ కనబడుతున్నాయి బయటకు. అది చూసి వెంటనే చూపు తిప్పుకొని ఇదేంటి ఇలా ఉంది అనుకుని మళ్ళీ నుదురు రుద్దుకుంటూ ఓరగా ఆమె వైపు చూశాడు.
కాసేపటికి విషయం తేడాగా అనిపించడంతో మారుతుండడం చూసి హుహ్ అనుకుని పక్కన ఉన్న వాటర్ బాటిల్ లోని నీళ్ళు మొత్తం ఆమె మీద కుమ్మరించాడు ఒక్కసారిగా. హాయిగా నిద్రలో తన మీద ఒక్కసారిగా నీళ్ళు పడడంతో ఉలిక్కిపడి వర్షం పడుతుందమ్మా వర్షం పడుతుంది అంటూ లేచి కూర్చుని కళ్ళు తెరిచింది. నీళ్ళు పడిన కళ్ళు తుడుచుకొని చూసిన ఆమెకి ఎదురుగా చేతులు పాకెట్స్లో పెట్టుకొని ఉన్న శౌర్య కనపడడంతో నువ్వా నువ్వెందుకు మా ఇంటికి వచ్చావ్? అని అడిగి. అతను సీరియస్గా చూడడంతో చుట్టూ చూసి ఇంకా తను ఇంకా నిద్రమత్తులోనే ఉంది అని అర్థం చేసుకొని వెంటనే సర్దుకొని సారీ అంటూ తన ఒంటి మీద లేని దుపట్టాని సరిచేసుకుంది కంగారుగా. త్వరగా పద. నీ వల్ల ఆఫీస్ లేట్ అయితే లేట్ అయిన టైం మొత్తం వర్క్ చేసి ఇంటికి రావాల్సి ఉంటుంది. నువ్వు మొన్నటిలా తప్పించుకోవడానికి ఛాన్స్ లేదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అతని ముందు అలాగే అని తల ఊపి శౌర్య వెళ్ళగానే సచ్చినోడు అని తిట్టుకుని తడిగా ఉన్న మొహాన్ని తుడుచుకుని అప్పటి వరకు కలలో ఉన్న తల్లిని తలుచుకుని బాధగా ఫేస్ వాష్ చేసుకుని బయటకు నడిచింది రూపాలి. ఇంకా ఉంది. మీకు గనుక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి.